పాత్రికేయ సోదరులందరికీ కూడా నమస్కారాలు. మరి ఈరోజు ఒకటో తారీఖు ఒకటో తారీఖు నుంచి పెన్షన్లు అనేటువంటి ప్రతి అర్హుడు అనుకున్నటువంటి అవ్వాతాతలకి, అదేవిధంగా వికలాంగులు, వితంతువులు, మరి ఒంటరి మహిళలు, ఇటువంటి అర్హత ఉన్నటువంటి ప్రతి వాళ్ళకి పెన్షన్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడికో సచివాలయాలకు వెళ్ళి ఎండైనా వానైనా ఇబ్బంది పడుతూ పెన్షన్ అందుకునేటువంటి పరిస్థితుల్లో ఈ రోజుని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటో తేదీ నుంచి వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చి కంపల్సరీ ఒకటో తేదీనే అర్హులు అనుకున్నటువంటి వాళ్ళందరికీ పెన్షన్లు ఇచ్చేటువంటి ఒక గొప్ప విధానం ఈ దేశంలో ఎక్కడా ఏ రాష్ట్రంలో లేనటువంటి విధానాన్ని తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా పెన్షన్దారుల్లో ఉన్నటువంటి లబ్ధిదారులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని అతని వల్లే మేము బతుకుతున్నాం అనేటువంటి విధంగా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడంటే రోజుకి వంద రూపాయలు అయింది. మూడు వేలు అంటే నెలకే ముప్పై రోజులకి వంద రూపాయలు అయితే ఎంత ఖర్చు పెట్టుకున్నా ఇరవై ఇరవై ఐదు రూపాయల కంటే రోజుకి మాకు ఖర్చు అయ్యే పరిస్థితి లేదు. ఇంకా డెబ్బై ఐదు రూపాయలు మాకు మిగులుతుంది అనేటువంటి విధంగా అందరూ సంతోషిస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ కూడా ఈ పెన్షన్ విషయంలో జగన్మోహన్ రెడ్డికి జేజేలు పలుకుతుంటే ఈరోజు అది చూసి ఓర్వలేనటువంటి ఈ దుర్మార్గమైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు నిమ్మగడ్డ రమేష్ గారు, నిమ్మగడ్డ రమేష్ గారే కదైనా, నిమ్మగడ్డ రమేష్ గారు ఎలక్షన్ కమిషన్కి ఒక పిటిషన్ పెట్టి ఆ విధానాన్ని రద్దు చేయించమనేటువంటిది చెప్పడం జరిగింది. మరి ఎందుకు అంత కడుపు మంట అనేటువంటిది ఏం అర్థం కావట్లేదు. అటువంటి వ్యవస్థ ఉంది కాబట్టే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అర్హులు అనుకున్నటువంటి వాళ్ళకి ప్రజా మరి లబ్ధి చేకూర్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని పెన్షనర్స్ ఎవడో ఈ వాలంటీర్లు చేస్తుంటే వీళ్ళకి ఎందుకు అంత కడుపు మంట అనేటువంటిది మరి అర్థం కావట్లేదు. ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా ఈ వాలంటీర్ల మీద ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఒకప్పుడైతే వాళ్ళ వాళ్ళ గురించి రకరకాలైనటువంటి పదాలతో మాట్లాడినటువంటి విధానం కనపడింది. ఈరోజు మళ్ళీ వాలంటీర్ల గురించి అంత భయపడవలసినటువంటి పరిస్థితి ఏమొచ్చింది అంటే తెలుగుదేశం వాళ్ళకి అంత బాధ రావడానికి వాళ్ళు గ్రామాల్లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అనేటువంటిది కనుమరుగైపోయేటువంటి పరిస్థితి ఉంది. ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది. ఆ లబ్ధి చేకూరటంలో రేపు రెండు వేల ఇరవై నాలుగు రేపు రాబో ఒక నెల రెండు నెలల్లో రాబోయేటువంటి ఎన్నికల్లో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తారని ఒక భయంతో, ఒక ఆందోళనతో వాళ్ళ మీద కక్షాదింపుగా ఈ రకమైనటువంటి చర్యలు తీసుకోవటం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇది దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్ పార్టీ తరఫుని మా మండపేట నియోజకవర్గం అంతా కూడా మేమందరం కూడా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ మాకు ప్రజల శ్రేయస్సు ముఖ్యం. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, అర్హులు అనుకున్నటువంటి వాళ్ళందరికీ సహాయం చేయండి అని ఏదైతే చెప్తున్నారో దాంట్లో భాగంగానే మరి ప్రభుత్వం నుంచి ప్రభుత్వానికి ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు ఒకటి రెండు రోజుల్లో ఏ విధంగా పెన్షన్లు అందజేయాలనేటువంటిది మరి ఇంకా రాలేదు. అంటే ఈవేళ ఒకటో తారీఖు అనేటువంటిది ఏప్రిల్ ఫస్ట్ అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడా బ్యాంకు హాలిడే రోజు కాబట్టి వాళ్ళ వ్యవహారాలు నడపరు కాబట్టి మూడో తారీఖు నుంచి పెన్షన్లు ఇచ్చేటువంటి విధానం గతంలో కూడా ఉంది ఈ సంవత్సరం. మరి రేపు వచ్చినటువంటి తర్వాత ఏది ఏమైనా ప్రజలకే ఇబ్బంది లేనటువంటి విధంగా ఎవరైతే ఈ పెన్షన్ మీద ఆధారపడి బతుకుతున్నారటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేసేటువంటి విధంగా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటాడు. మీరు ఎంత ఏడ్చినా, ఎంత మరి కుట్రలో కుతంత్రాలు చేసినప్పటికీ పేదవాడి పక్షాన్నే జగన్మోహన్ రెడ్డి నిలబడతాడు అనేటువంటిది ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. మీరు ఎన్ని దుర్మార్గాలు చేసినా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో మాత్రం వైఎస్ఆర్ పార్టీ విజయం సాధిస్తుంది.